Welcome to E S V News.
చెల్లించాలి మేము దాచుకున్న డబ్బులను వెంటనే. చెల్లించాలి మేము దాచుకున్న డబ్బులను వెంటనే. చెల్లించాలి పిఆర్సీ బకాయిలను వెంటనే. చెల్లించాలి ఏపీజీఎల్ఐ లోన్లను వెంటనే. చెల్లించాలి ఏపీజీఎల్ఐ లోన్లను వెంటనే. చెల్లించాలి పిఆర్సీ అరియర్స్ వెంటనే. చెల్లించాలి పిఆర్ పడ్డటువంటి ఆర్థిక బకాయిలను వెంటనే. పెండింగ్ లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలను వెంటనే. పెండింగ్ లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలను
చెల్లించాలి పిఆర్సీ బకాయిలు వెంటనే. ఉద్యోగుల సొమ్మును దాచుకున్న జగన్ ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సొమ్మును దోచుకున్న ప్రభుత్వం వంటి
డిఏ బకాయిలను వెంటనే. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్. నశించాలి ప్రభుత్వం అండి వైఖరి.
తరఫున నేను గౌరవనీయులైనటువంటి సీఎం గారికి విన్నవిస్తున్నది ఒకటే, ఏదైనా కానీ మా చేత పనిని నిక్కచ్చితంగా ఫలానా టైంకే కంప్లీట్ చేయాలా, సిలబస్ అది ఇది అని నిబంధనలు పెట్టి పూర్తి చేసుకుంటున్నప్పుడు మాకు రావాల్సినవి కూడా సకాలంలో చెల్లించాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ ఒకటి కాదు రెండు కాదు కొన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు మాకు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి మా బకాయిలు మాకు చెల్లించాలి. కాదు కూడదు అని మమ్మల్ని పక్కన పెడితే వచ్చే ఎన్నికల్లో మా సత్తా ఏమో చూపించి గవర్నమెంట్ తగిన బుద్ధి చెప్తామని ఉపాధ్యాయ బృందం అందరి తరఫున నేను తెలియజేస్తున్నాను. నా పేరు వరలక్ష్మి.
చెల్లించాల్సినటువంటి P R C arrears, surrender leave encashment, P F లోన్లు, ఏబిజెల్ఐ లోన్లు, సిపిఎస్ డిఆర్ఎస్ పెరిగినటువంటి సిపిఎస్ అమౌంట్లు దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకి ఇరవై వేల కోట్లు బకాయి పడ్డింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నాలుగు సంవత్సరాలుగా ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఒక్క పైసా ఆర్థిక బకాయి కూడా చెల్లించకుండా నిర్లక్ష్య వైఖరి నిర్వహిస్తున్నందుకే ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నిరసన ప్రదర్శనకు చేయడం జరిగింది. మళ్ళా నల్ల బ్యాడ్జీలు కట్టుకొని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించవలసినటువంటి ఆర్థిక బకాయిలు ఇదేమో మా మా జీతం పెంచాలని చెప్పి మేము ఈ రోజు మిమ్మల్ని అడగడం లేదు. మా మా జీతంలో నుంచి దాచుకున్నటువంటి సొమ్ము ఏదైతే ఉందో, పిఎఫ్ బకాయిలు ఏదైతే ఉందో వాటిని తిరిగి చెల్లించమని చెప్పి మేము పోరాటం చేస్తా ఉన్నాం. కానీ ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించనటువంటి మొండి వైఖరి ప్రదర్శిస్తా ఉంది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, మాది ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్తా ఉన్నాడు. నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులని డిఫాల్టర్లుగా చేయడమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫ్రెండ్లీ వైఖరి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు జీతం అడగ జీతం ఒకటో తారీఖు ఇవ్వాల్సినటువంటి జీతాన్ని పదహైదో తారీఖు పదిహేనో తారీఖు ఇవ్వడం వల్ల ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులంతా బ్యాంకులో తీసుకున్నటువంటి లోన్లకు ఈఎంఐలు కట్టలేక మళ్ళీ బ్యాంకర్ల ముందు, మేనేజర్ల ముందు డిఫాల్టర్లుగా దొంగలుగా నిలబెట్టినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులని వేధించినటువంటి ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కువ రోజులు మన మనగడ అధికారంలో మనగడ సాగించలేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మాకు కావాల్సిన ఆర్థిక బకాయిలు చెల్లించకపోతే మీరు రాబోయే రెండు నెలల కాలంలో ఎలక్షన్ లో తగిన మూల్యం చెల్లించక తప్పదు. మీరు గద్దె దించక మిమ్మల్ని గద్దె దించడానికి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ నాయకులుగా, కార్యకర్తలుగా ముందుండి ఉద్యమాలు నడిపిస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు జేలపై UTF రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు.